రేపు జయ ఏకాదశి సందర్భంగా ఈ ఏకాదశి యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. ప్రతి ఏడాది మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని జయ ఏకాదశి అంటారు. ఎంతో ప్రాముఖ్యత కలిగిన జయ ఏకాదశి అది శనివారం రావడం ఎంతో శుభదాయకంగా చెబుతారు. ఈ పవిత్రమైన రోజున శ్రీ మహావిష్ణువును, లక్ష్మీదేవిని పూజించి ఉపవాసాన్ని ఆచరించాలని చెబుతారు. ఇలా చేయడం వల్ల సకల పాపాల నుంచి విముక్తి లభిస్తుందని నమ్ముతారు. ఈ పర్వదినాన కొన్ని ప్రత్యేక పరిహారాలు పాటించడం ద్వారా శ్రీహరి అనుగ్రహం త్వరగా లభిస్తుందని చెబుతారు. జయ ఏకాదశి వేళ శ్రీహరితో పాటు తులసిని పూజించాలి. ఈ పర్వదినాన తులసికోట దగ్గర నేతి దీపం వెలిగించి ఓం విష్ణువే నమః అనే మంత్రాన్ని జపించాలి. ఈ పరిహారం పాటించడం వల్ల జీవితంలో ఆనందం, శ్రేయస్సు, సానుకూల శక్తి పెరుగుతుందని ఆయురారోగ్య ప్రదాయనిగా చెబుతారు. జయ ఏకాదశి వేళ శ్రీహరికి అరటిపండు, మామిడి పండు, పసుపు రంగులో ఉండే పండ్లతో పాటు తీపి పదార్థాలను సమర్పించాలి. ఈ పసుపు గురుగ్రహంతో సంబంధం కలిగి ఉంటుంది. వీటిని సమర్పించడం వల్ల మన జీవితంలో సానుకూల వాతావరణం ఏర్పడుతుందని, గురుస్థానం బలపడుతుందని, జయ ఏకాదశి రోజున పేదవాళ్లకు మన శక్తి మేర అవసరమైన వస్తువులను దానం చేయడం వల్ల శుభ ఫలితాలు పొందుతారు అని చెప్తారు.